ఎప్పుడూ చూడని కళ్ళు అదోలా చూస్తున్నాయి. ఎన్నడూ జరగని సంఘటనలు చాలా మామూలుగా జరిగిపోతున్నాయి. క్రమశిక్షణకు మారుపేరైన టీడీపీలో డిసిప్లిన్ ఇక గతమేనా? ప్రకాశం జిల్లాలో నేతల మధ్య గొడవ దేనికి సంకేతం? అధిష్టానం భవిష్యత్తు కార్యాచరణలేంటి?
క్రమశిక్షణకు టీడీపీ కేరాఫ్ అడ్రస్ అని ప్రత్యర్థులు కూడా అంగీకరించేవాళ్లు. కానీ ఇదంతా గత చరిత్రగా మిగిలిపోతోంది. పార్టీ బలోపేతానికి చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ ఇప్పుడు వికర్షగా మారుతోంది. ప్రస్తుతం టీడీపీ పరిస్థితి చూస్తుంటే అయస్కాంతం సూత్రం గుర్తుకొస్తోంది. విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. అందుకే వైసీపీ నుంచి టీడీపీకి వలసలొచ్చారు నేతలు. కానీ సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి. ఇప్పుడు అదే సూత్రం ఫాలో అవుతూ అధిష్టానానికి తలనొప్పులు తెస్తున్నారు. ప్రకాశం జిల్లా అద్దంకిలో ఎప్పటినుంచో Karanam versus Gottipati group war నడుస్తోంది. అయితే Karanam టీడీపీలో, Gottipati వైసీపీలో ఉండటంతో పెద్దగా సమస్య ఎదుర్కాలేదు. కానీ Gottipati రవికుమార్ టీడీపీ తీర్థం పుచ్చుకున్న దగ్గర నుంచి Karanam బలరాం అంతర్గతంగా రగిలిపోతున్నారు. Gottipati చేరికను తీవ్రంగా వ్యతిరేకించిన బలరాం అప్పట్లో అధిష్టానంపైనే అలిగారు. చివరకు బాబు సర్ది చెప్పటంతో దారికొచ్చారు. కానీ వేమవరం హత్యలు మళ్లీ పరిస్థితిని మొదటికి తీసుకొచ్చాయి. మృతుల బంధువుల వేళ్లన్నీ Gottipati రవిపైనే చూపిస్తున్నాయి. కానీ రవికుమార్ మాత్రం తాను హత్యా రాజకీయాలకు దూరమని చెప్తున్నారు. ఈ కారణంతోనే ఒంగోలు పార్టీ ఆఫీసులో చిన్న తగాదా పెరిగి పెద్దదై ఘర్షణకు దారితీసిందని పార్టీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. సాధారణంగా టీడీపీలో అధినేత పంచాయతీ చేశారంటే ఇక ఆ ప్రాబ్లం మళ్లీ ఉండదని అందరూ ఫిక్స్ అవుతున్నారు. కానీ అద్దంకి విషయంలో మాత్రం అలా జరగలేదు. స్వయంగా చంద్రబాబు Karanam Gottipati కి సర్ది చెప్పి కలిసి పనిచేయాలని చెప్పిన తర్వాత కూడా పాత గొడవలు రిపీట్ కావడం క్యాడర్కు మింగుడు పట్టలేదు. ఎక్కడో తేడా కొడుతోంది. అధిష్టానం లెక్క తప్పిందా, నేతలు కట్ట తప్పారా అంటే రెండోది నిజమనిపిస్తోంది. గతంలో టీడీపీలో క్రమశిక్షణ తప్పిన నేతలకు చాలా తీవ్రమైన శిక్షలుండేవి. వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసేవారు. కానీ అద్దంకి విషయంలో మాత్రం మీనమేషాలు లెక్కబెడుతున్నారనే వాదన ఉంది. ఇప్పటికైనా Karanam Gottipati వర్గాల్ని కంట్రోల్ చేయకపోతే వలసల కారణంగా ఉపయోగం లేకపోగా అసలుకే ఎసురొస్తుందని కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు.